మీ మీద చాలా ట్రోలింగ్ కూడా జరిగింది కదా, విపరీతమైన ట్రోలింగ్ జరిగింది.
అదే అదే అదే. అవును. అవును.
మీరు ఒక మహిళ, ఒక జర్నలిస్ట్, ఒక మహిళను చూడకుండా చాలా అసభ్యంగా అవన్నీ జరిగాయి.
అవును.
కానీ దాన్ని ఎట్లా ఫేస్ చేస్తారు మీరు ఆ సమయంలో?
హ్మ్. అంటే నే నేను మామూలుగా కొంచెం హైపర్ సెన్సిటివ్ పర్సన్నే.
ఓకే.
ఆహ్, అందుకే నేను స్టోరీస్‌లోనూ ఆ సెన్సిటివ్‌నెస్ కనిపిస్తది. పర్సనల్‌గా అటాక్స్ అయినప్పుడు కూడా అంతే సెన్సిటివ్‌నెస్ కనిపిస్తది. అది ఎక్కడ నా పిల్లలకి, నా ఫ్యామిలీకి ప్రమాదమేమో అనేవి కూడా కొంత ఆందోళన కలిగించాయి ఖచ్చితంగా. ఉంటది కదా!
అంటే అప్పుడు మీ పిల్లల నుంచి కానీ మీ హస్బెండ్ నుంచి కానీ ఎందుకు వచ్చింది thulasi ఇవన్నీ మనకి అని ఏదన్నా ఒక నే ఒక అంటే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఎప్పుడైనా ఫేస్ చేశారా ఫ్యామిలీ నుంచి?
ఆ! నా లేదు. అంటే ఆ! ఫ్యామిలీ సపోర్టు మా అమ్మకి నేను చేస్తున్నది పాపం పూర్తిగా తెలీదు ఏంటి అని.
ఓకే.
ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు నేనేదో మాట్లాడినప్పుడు, లేకపోతే బాధపడుతున్నప్పుడు హ్మ్, తన భయం ఉంటది గానీ, ఆహ్, నా హస్బెండ్ అయితే ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా ఏం పర్వాలేదు.
ఓకే, ఆ సపోర్ట్ ఉంది మీకు రైట్.
<chuckles> అది ఆ! ఏమీ పర్వాలేదు అని చెప్పే ఇంకా కొంచెం ముందుకు దోసే వ్యక్తే.
ఓకే.
ఆహ్, పిల్లలు మా నా పెద్ద బాబు మాత్రము చాలా, చాలా చాలా భయపడ్డాడు, ఆందోళన పడ్డాడు, ఏడ్చాడు. నువ్వు ఇది మానేసేయి, ఆహ్, ఎందుకు నేను ఏదైనా స్టోరీ చేస్తే చాలు, హ్మ్, ఇది అందరూ చేశారు కదా, నువ్వు ఒక్కటే ఏం చేయలేదు కదా, అందరూ చేస్తేనే నువ్వు చేయమ్మా, అందరూ చేసినప్పుడు ఏంటంటే నిన్ను ఒక్కదాన్నే ఎవరు అనరు, అందరినీ అంటారు. అట్లా లేకపోతే నువ్వు ఇది చేయకు, నీకు జర్నలిజం మాత్రమే ఉందా చేయడానికి, ఇంకేమీ లేదా, వేరే పని చేసుకోవచ్చు కదా, ఇలా అనేవాడు అనమాట.
ఓకే.
ఆ ఆందోళన ఉండేది వాడికి బాగా. నేను ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాను అంటే ఎప్పుడు వచ్చేస్తావు, ఎవరున్నారు నీతో పాటు, వాడు చిన్నోడే అప్పుడు, ఇంకా చిన్నోడు.
ఓకే.
ఆ, మళ్ళీ నేను వచ్చేదాకా వాడికి ప్రశాంతత ఉండేది కాదు. అయ్యో నా పని వల్ల వీడిని ఇంత ఆందోళనకి భయానికి గురి చేస్తున్నానే అనే బాధ ఉండేది.
ఓకే.
ఆ, కానీ ఇప్పుడిప్పుడు ఓకే.